Hi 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 everyone, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదండి, కాబట్టి ప్రాన్స్ తెచ్చారు. ఒక లాస్ట్ 1 వీక్ నుండి హాస్టల్లో ఉన్నాను కదా వర్క్షాప్లో, కాబట్టి ఇవన్నీ ఎన్వి మిస్ అయిపోయారు మా హస్బెండ్. ప్రాన్స్ అంటే చాలా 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 రుచిగా ఉంటాయి అనేసి తింటారనమాట, బాగా ఇష్టపడతారు. కాబట్టి ఇవాళ ప్రాన్స్ బయట తేవాలనుకున్నాం, కానీ కరెక్ట్గా అపార్ట్మెంట్ దగ్గరే కిందకు వచ్చేసరికి ఇంకా ఈజీ అయిపోయింది. నేనే వెళ్ళి కొనుక్కొని వచ్చేసాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయని డార్క్ రెడ్ డిష్గా బాగా ఫ్రై చేస్తే బాగా ఇష్టంగా తింటారు మా హస్బెండ్. సో కాబట్టి ఇంకా ఈ 1 వీక్ పాపం ఏమీ టేస్ట్ చేయలేదు కాబట్టి ఈరోజు ప్లాన్ చేసుకున్నాను. సో చూసారు కదండి, ఈ ప్రాన్స్ని బాగా మొత్తం ఒలిచి పెట్టేసుకోవాలి. ఇవి ఒలిచేటప్పుడు హెడ్తో పాటుగా అక్కడ పైన కనబడుతున్నాయి కదండి, వాటిని అదే ముందర మీసాల్లాగా అవి కొంచెం ముందర ఉండేటివి మాత్రమే తీయకుండా అలాగే కుక్ చేసి చూడండి, క్రిస్పీగా కరకరలాడుతూ భలే వస్తాయి. జనరలీ మార్కెట్లో వదిలేస్తారండి, మొత్తం మార్కెట్లో అందరూ ఉలిచే వాళ్ళు ఏంటంటే జస్ట్ మొత్తం హెడ్ మొత్తం ఒలిచేస్తారు. కానీ అలా కాకుండా అది వరకు మనం అట్లాగే పెట్టేసామంటే మాత్రం ఎక్సలెంట్గా క్రిస్పీగా భలే ఉంటుంది. ఆ తర్వాత మనం దీనికోసము ఇంకా మనం జనరల్లీ అన్ని నాన్ వెజ్లో మనకు తెలిసిందే కదండి, జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేసుకోవాలి. దీంతో పాటుగా మనం ఏంటంటే కొంతమంది ఆనియన్స్ని మిక్సీలో వేసుకుంటారు, కానీ నేను సపరేట్గానే వేస్తాను. దీంతో పాటుగా టొమాటోస్ క్వాంటిటీని బట్టి కరివేపాకు, కొత్తిమీర, ఇవి ఆనియన్స్, ఈ 4 ఇంగ్రీడియంట్స్, అల్లం వెల్లుల్లి, ఇవన్నీ మనము ఫస్ట్ రెడీ చేసేసి పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఇట్లా బాండీలు పెట్టేసి నేనైతే ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వేస్తానండి, కేజీ ప్రాన్స్ కాబట్టి. మొత్తం అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్, టొమాటోస్, కరివేపాకు కానీ కొత్తిమీర, ginger garlic paste, salt, turmeric powder plus కారం, ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయ్యాక తర్వాత మనం ప్రాన్స్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి సాల్ట్, కారం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఒకవేళ తక్కువైతే యాడ్ చేసుకోవాలి. మొత్తం ప్రాన్స్ వేసేసిన తర్వాత కొంచెం లిటిల్ అమౌంట్స్లో వాటర్ పోయాలి. దాంట్లో వాటర్ ఏంటంటే అది బాగా బాయిల్ అవ్వాలి కదండి, ఉడకాలి కాబట్టి వాటర్ పోసుకుంటాము. సో దీనికి ఏంటంటే నేను స్పెషల్గా ఎక్కడ బయట ఇన్స్టెంట్గా దొరికే ఏ మసాలాస్ని నేను వాడనండి జనరల్లీ. మీరు కూడా అండి బయట ఇన్స్టెంట్గా దొరికే చికెన్ మసాలా అని, రసం అనేసి ఇంకా ఏవేవో పౌడర్స్ అమ్ముతూ ఉంటారు, సాంబార్ పౌడర్ అని, ఇలాంటివన్నీ కూడా వాడద్దండి. Because it has dangerous preservatives కూడా ఉంటాయి వాటిల్లో. వాటికన్నా మనం ఇంట్లో హోమ్ మేడ్గా కొన్ని మసాలాస్ని మనం తయారు చేసుకోవడం బెటర్. ఇప్పుడు నేను పిక్చర్లో చూపిస్తున్నది ఏంటంటే చికెన్కి, మటన్కి, ప్రాన్స్కి ఈ మూడిటికి రెడీమేడ్ ఇన్స్టెంట్ మసాలా పౌడర్ అనమాట. మసాలా కాదు, జనరల్ అది మసాలా పౌడర్ కాదండి. ఎప్పుడైతే ఈ నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా ఫుల్గా ప్రిపేర్ అయ్యాయి అనిపిస్తాయో అప్పుడు లాస్ట్లో దించేటప్పుడు ఈ పౌడర్ని యాడ్ చేసుకొని కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పౌడర్ వచ్చేసి ధనియాలు, మిరియాలు, ఇంకేం లేవండి, ఓన్లీ ధనియాలు, మిరియాలు. ధనియాలు ఒక కప్ తీసుకున్నాం అనుకోండి, దాంట్లో పావు కప్పు ధనియాలు, సారీ మిరియాలు. ఇలా ఇన్స్టెంట్గా మిక్సీ పట్టేసి మనం పెట్టుకుంటే ఏది చేసినా చికెన్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ ఏది చేసినా ఇది లాస్ట్లో యాడ్ చేస్తే ఎక్స్ట్రాడినరీ టేస్ట్ వస్తుందండి. చాలా చాలా ఎక్స్ట్రాడినరీ. వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకొక వీడియోలో ఈ వేరే పౌడర్ రెసిపీస్ అన్నీ పెడతాను. చూసారు కదండి, మొత్తానికైతే మా ఇంట్లో ప్రాన్స్ రెడీ అయిపోయాయి అన్నమాట. చాలా టేస్టీగా, క్రిస్పీగా, రెడ్డిష్ బ్రౌన్లో చేస్తేనే మా హస్బెండ్కి బాగా ఇష్టం కాబట్టి సో ఇలా డీప్ ఫ్రై చేశాను అనమాట. చూడ్డానికి ఎక్స్ట్రాడినరీగా ఉంది కదండి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. వన్స్ ట్రై చేయండి. బాయ్.